చాలా వీడియోస్‌లో చూశాను. మదర్‌తో ఉన్న బాండింగ్ గురించి అండ్ మీరు చాలా సఫర్ అయ్యారని కూడా విన్నాను నేను. సో, కొంచెం షేర్ చేసుకుంటారా మాతో?
దాని తర్వాత నాన్న కూడా పోయాక
నిసిలో వెలుగై నడిపావు నాన్న.
ప్రపంచంలో వాళ్ళే కనిపించే ఇదిలో ఉండేవాళ్ళు, మన గురించి ఆలోచించే ఎవరైనా స్నేహ, తిన్నావా ఉన్నావా అని అడిగేవాళ్ళు.
అవును. దైవం అంటే వాళ్ళు.
తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా.
ఈరోజు ఆ అమ్మగారితో అంటే శ్యామల అమ్మగారితో నేను ఈరోజు వీడియో చేయబోతున్నాను. అసలు జోగిని లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనే దానికి తెలియచేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో చూశారు. కానీ శ్యామల అమ్మగారి యొక్క లైఫ్ స్టైల్ ఎలా, జోగినిగా ఎలా మొదలైంది, తన ఫ్యామిలీ గురించి కానీ అదే విధంగా. సో నెక్స్ట్ ఈ విషయం అంటే మీ ఫ్యామిలీ గురించి అడుగుతున్నాను. చాలా వీడియోస్లో చూశాను మదర్తో ఉన్న బాండింగ్ గురించి అండ్ మీరు చాలా సఫర్ అయ్యారని కూడా విన్నాను నేను. సో కొంచెం షేర్ చేసుకుంటారా మాతో?
సో అమ్మ వచ్చేసి మహబూబ్ నగర్, అమ్మ పేరు మణిమ్మ, అక్క ఉండే సుజాత అని, నేను, మా తమ్ముడు.
ఓ ఫ్యామిలీలో ముగ్గురా? ఓకే. ఓకే.
ముగ్గురు ఉన్నాము. సో ఇది మా ఫ్యామిలీ.
యాహ్!
అమ్మతో బాండింగ్ అయితే నేను అంటే నాకు ప్రపంచమే తెలియదు. ఆమె పక్కన ఉంటే తప్ప నేను వెహికల్ డ్రైవ్ చేస్తుంటే కూడా ఆమె మీద చేసి కూర్చునేవాళ్ళు.
ఓహ్!
అంత బాండింగ్. సడన్గా నాకు ప్రపంచం అంతా స్మాష్ అయిపోయినట్టు అనిపించింది.
యాహ్! యాహ్!
బట్ అప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే తమ్ముడు, నాన్న నా రెస్పాన్సిబిలిటీ ఉండే.
ఓకే.
సో వాళ్ళని నేను అందులోంచి బయటికి వస్తేనే వాళ్ళని చూడగలుగుతాను. Because నాన్న అప్పటికే కొంచెం ఇదున్నారు, తమ్ముడు చిన్నోడు.
అవునవును.
సో వీళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉండడం వల్ల అందులోంచి నాన్న పక్క నుండి అన్నీ చూసుకున్నారు కాబట్టి కొంతవరకు వెళ్ళాను. దాని తర్వాత నాన్న కూడా పోయాక చాలా నేను
నవ్వుతూ నన్నే పెంచావు నాన్న.
ప్రపంచంలో వాళ్ళే కనిపించే ఇదిలో ఉండేవాళ్ళు, మన గురించి ఆలోచించే ఎవరైనా స్నేహ, తిన్నావా ఉన్నావా అని అడిగేవాళ్ళు.
అవును. దైవం అంటే వాళ్ళు.
తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా.
I'm sorry.
Sorry.
అయ్యో! I'm sorry అమ్మా. అంటే మిమ్మల్ని బాధ పెడుతున్నాను, తప్పుగా అనుకోకండి.
ఏ చిచి బాధ కాదు. ఈ వర్డ్ ఎప్పుడొచ్చినా ప్రపంచంలో ఈ బాధని, ఇది ఒక తీయని బాధ.
యెస్.
ఎందుకంటే నేను తెలుసుకున్నది ఏంటంటే వాళ్ళు ఎప్పటికైనా వెళ్ళాల్సిన వాళ్ళు, అది ఇప్పటికీ నేను డైజెస్ట్ చేసుకోను.
అవును.
ఎప్పటికైనా వెళ్ళాల్సిన వాళ్ళేనా ఎందుకు మరి అని అట్లా అనిపిస్తుంది. బట్ ఎప్పటికైనా వెళ్ళాల్సిన వాళ్ళు, మనం కూడా వెళ్ళాల్సిన వాళ్ళం. కానీ ఆ మధ్యలో ఆ బాండింగ్ ఏదైతే ఉంటుందో, అమ్మ అనే ప్రేమ ఏదైతే ఉంటుందో, అది ఏమిచ్చినా ఇంకోళ్ళు రీప్లేస్ చేయలేరు దాన్ని.
చేయలేము.
కాబట్టి అది జీవితాంతం ఈ బాధను అనుభవిస్తూనే ఉండాలి. ఇంక దీనికి ఇంకో రీప్లేస్‌మెంట్ ఉంటది అని ఒక వస్తువు కాదు కదా!
అదే. అదే. ఉంటది.
ఇరిగితే మళ్ళీ దాన్ని సెట్ చేయొచ్చని.
అవును.
అంతే ఈ ఈ బాధ, ఈ దుఃఖం లైఫ్ లాంగ్ తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఉంటది. కానీ ఖచ్చితంగా వాళ్ళకి కూడా అమ్మ అని అనిపించుకునే వాళ్ళు అదే అంటాను నేను. ఇప్పుడు నన్ను పిల్లలందరూ అమ్మ, అమ్మ అంటారు. కంటేనే తల్లవ్వాలా?
కావాలా?
కనకుంటే వందల మందికి కంటే ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనేస్తారు.
ఆ!
ఓ 10 మంది పిల్లల్ని కంటారు. నాకు వందల వేల మంది ఉన్నారు అమ్మ అని పిలిసేవాళ్ళు. చాలు ఇది లైఫ్‌లో అని అనిపిస్తది.
సూపర్. అంటే తమ్ముడు గారి బాధ్యత, అక్కగారి బాధ్యత మీకే ఉన్నారన్నారు.
అక్క ఆల్రెడీ అప్పటికే చనిపోయింది.
అక్క.
అమ్మ కంటే ముందే అక్క చనిపోయింది.
ఓకే.
నేను, తమ్ముడు, నాన్న అండ్ అమ్మ చనిపోయాక ఇంక మేము ముగ్గురం వాళ్ళిద్దరి బాధ్యత నా మీదే ఉండిద్ది. వాడు చిన్నోడు.
నాన్నగారి బాధ్యత.
నాన్నకు కూడా పని ఏమి ఇంకా నేను పెద్దగయ్యాను. కొడుకైనా, బిడ్డైనా నేనే కదా!
హ్మ్.
ఇంకా నాన్నని ఎన్ని రోజులు కష్టపెట్టాలి అని చెప్పి నాన్నని కూడా ఇంట్లోనే పెట్టి వాళ్ళిద్దరిని పోషణ. అండ్ మోర్ ఓవర్ నాకప్పుడు బ్యాడ్ టైం ఏంటంటే స్నేహ, ఈరోజు నీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా సందర్భాల్లో చెప్పలేదు.
ఓకే.
ఒక 1 ఇయర్ నేను అమ్మ పేరు మీద నేను ఎప్పుడు బోనం ఎత్తుకునేదాన్ని. అందరూ ఏమన్నారంటే, "నీకు దోషం ఉండదు. దేవుడితో పెళ్ళయింది కదా! నీకేముండదు.
హ్మ్.
పేరెంట్స్ ఉంటారు అమ్మ, నాన్న. బట్ జోగినీలకి ఇది అంటే ఈ బాహ్య ప్రపంచం గానీ, లేకపోతే ఇంటి గృహస్థంలో ఆ రిలేషన్స్‌తో ఉండరు.
హ్మ్.
మీరు టైప్ ఆఫ్ ఒక సన్యాసిలాగా" అన్నారు. కానీ మనసు ఒప్పుకోదు కదా!
అవును.
1 ఇయర్ ఇంట్లోనే ఉన్నాను.
అదే. అదే.
1 ఇయర్ ఇంట్లో ఉంటే how to make అంటే ఎట్లా ఎట్లా నేనే చూడాలి వీళ్ళందరినీ.
అదే.
సో, చాలా కష్టపడ్డాను అప్పుడు. చాలా బాధపడ్డాను. బట్ సమ్‌హౌ నేను అప్పుడు కూడా నిలబడడానికి కారణం ఏందంటే వీళ్ళే.
హ్మ్.
తమ్ముడు, నాన్న వాళ్ళు నన్ను చూసుకున్నారు కాబట్టి, వాళ్ళు చూడాలని నేను, నన్ను బాగా చూసుకోవాలని వాళ్ళు అట్లా నడిచిపోయింది. తర్వాత ఇంకా చాలా చాలా విషయాలు జరిగినాయి. తర్వాత మా తమ్ముడు పెళ్ళైపోయింది. తను సెపరేట్‌గా ఉంటారు. నాన్న చనిపోయి తర్వాత ఇంకా నేను లైక్ అంత ఇంకా ప్రపంచానికి నన్ను ఏ సేవ చేయడానికో, ఆ అమ్మవారికి తొలి బోనం చేయడానికో, లేకపోతే ఎవరన్నా ఇళ్లల్లో దేవుణ్ణి పెట్టడానికో, ఏదుకో కారణం దైవ కార్యానికి నన్ను పుట్టించానంటారు.
హ్మ్.
సరే దాన్ని కంప్లీట్ చేద్దామని అంటున్నా.
అంతే. సూపర్ నిజంగా. అంటే ఎంతోమంది భక్తులకి మీరు అమ్మ అని పిలిపించుకునే భాగ్యాన్ని మీరు పొందారు నిజంగా. అండ్ మా శివశక్తులకు గాని, జోగినీలకు కానీ చాలా మందికి మీరొక అంటే రూట్ తీసుకెళ్ళడానికి వెనుకున్న తరానికి కూడా మీరు హ్మ్.
చాలా మంది అన్నారప్పుడు స్నేహ నన్ను ఏంటంటే ఏం కాదు చెయ్యు, చేయకపోతే ఎట్లా అని. అప్పుడు I need నాకు ఇల్లు చూసుకోవాలంటే నేను వర్క్ చెయ్యాలి కదా!
yeah! అవును.
పని చేయాలంటే నేను బయటకెళ్ళాలి. బయటికెళ్ళొద్దంటే నేను 1 ఇయర్ వరకు వెళ్ళొద్దని కంకణం కట్టుకొని కూర్చున్నా.
అమ్మో!
అంటే చెయ్యొద్దు, అమ్మ కోసం డెడికేట్ చెయ్యాలి ఈ సంవత్సరాన్ని నేను. నేను ఎప్పుడూ చేస్తా. నాకు ఈ 1 ఇయర్ ఎంత కష్టాన్నైనా ఈ కష్టాన్ని నేను దాటుకుంటా.
హ్మ్.
ఎట్లయినా కష్టపడతా. ఓ పూట తక్కువ తింటానేమో కానీ ఈ సందర్భాన్ని అనుభవించి అమ్మకి ఈ 1 ఇయర్‌ని డెడికేట్ చేస్తాను. చెయ్యొద్దు కూడా వాస్తవంగా 1 ఇయర్ వరకు చెయ్యొద్దు.
అదే అంట.
ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కాబట్టి, తల్లి మనం మోసే తల్లి కాబట్టి, అసలు బిడ్డని, తల్లిని ఆ పేగుని కట్ చేస్తేనే మనం వేరవుతాం.
అవునంటారా? అవును.
తల్లి అంత ఒక పేగుని కూడా తెంపుకొని మనం వస్తాం కాబట్టి ఆమెకి ఇంకేమి ఇవ్వగలుగుతాం కాబట్టి నేను అమ్మని అట్లా అనుకోని 1 ఇయర్ చేయకుండానే దాని తర్వాత మళ్ళీ బ్యాక్ టు స్టార్ట్ చేశాను.
అది. అంతే కదా! స్టార్ట్ చేశారు మళ్ళీ. కానీ అంటే నిజంగా అంటే మీరు నేను చాలా చూసాను వీడియోస్‌లల్ల అమ్మగారితో ఉన్న బాండింగ్ గురించి కానీ, అంటే మీరేమన్నా చెప్తున్నప్పుడు మాకు ఎమోషనల్‌గా అనిపించింది.
చాలా.
అంటే ఎంత అటాచ్‌మెంట్ ఉంటే మనకంతలా అంటే ఒక జోగిని అంటే చాలామంది ఫ్యామిలీస్ అయ్యో! ఎందుకిలా కొంచెం అవాయిడ్ చేసేవాళ్ళు.
అవును.
కానీ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని, మీరు ఒక కూతుర్లా మిమ్మల్ని వాళ్ళు రిసీవ్ చేసుకొని, మిమ్మల్ని ఒక స్థానంలో పెట్టి, ఈరోజు మీరు సొసైటీకే ఒక జోగిని అమ్మగా నిలబడ్డారు మీరందరికీ. అండ్ నిజంగా first of all thank you. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది మీతో మాట్లాడుతుంటే.
<chuckles> సేమ్ నాకు కూడా.